హలో అండి, అందరికీ ప్రైజ్ లార్డ్. ఈరోజు మనము హన్నా గురించి తెలుసుకుందాం. ఇదంతా ఏంటంటే ఈ పాత నిబంధన గ్రంథంలో నుండి స్త్రీలందరి గురించి ఈ జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును, మూడురాలు తన ఇల్లు ఊడబెరుకును అనే స్టోరీ బుక్లో నుంచి మనం ఒక్కొక్కరి స్టోరీగా చదువుకుంటూ వస్తున్నాము. ఈ స్టోరీస్ అన్నిటినీ కూడా నేను ఆల్రెడీ మీకు ప్రీవియస్ వీడియోస్లో చేస్తున్నాను అనమాట. ఎవరైనా ఇప్పుడే చూస్తున్నట్లయితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి మీకు ఈ పాత స్టోరీలన్నీ కూడా కావాలంటే నా ఛానల్లోకి వెళ్ళి ఆల్రెడీ నేను చేసిన లైవ్ వీడియోలోని ఇది చదివిన స్టోరీస్ని రికార్డ్ చేసి అప్లోడ్ చేస్తున్నాము. దయచేసి మీరు అక్కడ నుంచి కూడా నా వీడియోస్ని చూడొచ్చు. ఇంకెవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక వారికి మీరు వీడియోని షేర్ చేయండి. తప్పకుండా వారు కూడా దేవుడి గురించి ఇంకా మరింతగానో తెలుసుకుంటారు. ఇప్పుడు మనం ఈ వీడియోలో హన్నా గురించి తెలుసుకుందాం. ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే కనుక దయచేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. దాని ద్వారా నేను ఇంకా మరెన్నో వీడియోలు చేయడానికి నాకు కూడా కొంచెం ఇంట్రెస్ట్గా ఉంటుంది. కాబట్టి ప్లీజ్ దయచేసి నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హన్నా గర్భఫలమును పొందిన హన్నా. వీరిలో ఒకదాని పేరు హన్నా, రెండవ దాని పేరు పెనిన్నా. పెనిన్నాకు పిల్లలు కలిగిరి కానీ హన్నాకు పిల్లలు లేకపోయెను. మొదటి సమూయేలు 1వ అధ్యాయం 1-2 వచనాలలో ఈ విధంగా రాసి ఉంటుందన్నమాట బైబిల్లో. సమూయేలు తల్లి అయినటువంటి హన్నా గురించి మనం ఇప్పుడు చదువుకుంటున్నాం కదా. ఆ సమూయేలు పుట్టడానికి హన్నా ఎన్ని విధాలుగా ప్రార్థించింది, ఆమె ప్రార్థన దేవుడు ఎలా విన్నాడు, ఆమె మొరని ఎలా ఆలకించాడు, ఆమెకి ఈ సమూయేలుని ఎలా ఇచ్చాడు అనే దాని గురించి ఈ స్టోరీ అంతా ఉంటుందన్నమాట. ప్రార్థన ద్వారానే విజయం కదా. ఆ ప్రార్థన ద్వారా విజయం పొందిన స్త్రీలలో ఈ హన్నా కూడా ఒకరనమాట. తను ఎంతగానో దేవుణ్ణి ప్రార్థించి పొందుకున్న కుమారుణ్ణి దేవుడికే సమర్పిస్తానని తను తీర్మానం చేసుకుని అదే రీతిగా పాలు విడిచిన వెంటనే కూడా సమూయేలుని దేవునికి ఇచ్చేసింది, దేవుని సేవ కొరకు ఇచ్చేసింది అనమాట. ఎంత గొప్ప తల్లి కదండి. ఇప్పుడు చదువుకుందాం స్టోరీని. హన్నా అనగా కృప అని అర్థము. ఆమె పేరుకు తగినట్లుగా ఆమె దేవుని కృపను పొందినది. కృప అనగా అర్హత లేని వారిపై ప్రేమ, దయ చూపించి ఆధిక్యతలను ఇచ్చుట. హన్నా ఎల్కానా యొక్క మొదటి భార్య. అతనిని పెనిన్నా అను మరి యొక్క భార్య కూడా గలదు. పెనిన్నాకు పిల్లలు కలిగిన గాని హన్నాకు పిల్లలు లేరు. దానిని బట్టి ఆమె వైరియగు పెనిన్నా హన్నాను విసిగించుచు ఆమెకు కోపం పుట్టించెను. కాబట్టి హన్నా ఎప్పుడూ ఏడ్చుచు దుఃఖంతో గడుపుచుండెను. తనను తన భర్త ఎంత ప్రేమించినను బిడ్డలు లేని కొరత ఆమె గొడ్రాలుగా చేసి తీరని మనోవేదనకు గురిచేసెను.
అవును, గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానము, కుమారులు ఆయన అనుగ్రహించు స్వాస్థ్యము. కీర్తనలు 127 కీర్తనలో 3వ వచనంలో ఉంటుంది కదండి. గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానము, కుమారులు ఆయన అనుగ్రహించు స్వాస్థ్యము అని. గర్భఫలము దేవుని వలన పొందిన వలసినదే. గర్భము మూయగలవాడు ఆయనే, గర్భము తెరవగలవాడు ఆయనే. ఆదికాండం 30వ అధ్యాయం 22వ వచనంలో ఉంటుంది ఈ విధంగా. ఇది గుర్తించని హన్నా అనేక సంవత్సరములు గర్భఫలము కొరకు తన భర్తనే వేధించింది. కానీ జీవదాత అయిన దేవుని అడగలేదు. అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడు మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. మత్తయి సువార్త 7వ అధ్యాయం 7లో ఉంటుంది కదా, అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును అని ప్రభువు చెప్పాను కదా, అది మర్చిపోయింది. ఆమె ఏటేటా దేవునికి బలి అర్పించుటకు, మ్రొక్కుటకు షిలోహులో ఉన్న దేవుని మందిరముకు పోయి బలులు చెల్లించి వచ్చుండెను. కానీ తన హృదయంను తెరిచి హృదయంలో ఉన్న దుఃఖమును, కోపమును ప్రభు సన్నిధిలో ఒప్పుకొనలేదు. తన కొరతను, అవసరతలను తీర్చమని ప్రభువుని ఎప్పుడూ అడగలేదు. ఆమె కోపంతోనే దేవుని మందిరంకు వెళ్తున్నది, వచ్చున్నది. కోపంతోనే తిరిగి వస్తున్నది. దుఃఖంతో దేవుని సన్నిధికి వెళుచున్నది, దుఃఖంతోనే తిరిగి వస్తున్నది. ఇటువంటి భక్తి వలన ప్రయోజనమేమి? నేడు అనేకులు ఇటువంటి ఆచార భక్తిని, నామకార్థపు భక్తిని కలిగి ఉన్నారే గాని హృదయ సంబంధమైన భక్తిని కలిగి ఉండటం లేదు. ఇక్కడ ఒక విషయం గుర్తొస్తుందండి. నిజంగానే నామకార్థపు భక్తిలోనే ఎన్నో సంవత్సరాలు గడిపి ఉన్నాను నేను కూడా. మా తల్లిదండ్రులు ప్రార్థనకు వెళ్తున్నప్పుడు వెళ్ళడం రావడం మాత్రమే తెలుసు, కానీ దేవుళ్ళలోని లోతైన అనుభవాలు కానీ, దేవుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థించడం కానీ ఇవన్నీ ఎన్నటికీ అప్పుడు నాకు తెలియదు నేను చిన్నతనంలో ఉన్నప్పుడు. ఇప్పుడు ఇక్కడ చదవంగానే నాకు నేనే గుర్తొచ్చానమాట. మీలో కూడా నాలాగా ఎవరైనా నామకార్థ భక్తి చేస్తూ సంవత్సరాల తరబడి మనం క్రైస్తవులం అని చెప్పుకుంటూనే నిజమైన భక్తి చేయకుండా నామకార్థంగా చర్చికి వెళ్ళడము, రావడము, అక్కడ ఏదో చెప్తే వినడము, మరలా వచ్చేసి మనం మన సొంత పనుల్లోనే ఉండడము, ఇంటికి వచ్చి, అలా ఎవ్వరు చేయకూడదండి. దేవుడి సన్నిధికి వెళ్ళిన వాళ్ళందరూ కూడా తప్పకుండా దేవుడి గురించి తెలుసుకోవాలి. దేవుడు ఏ విషయాల్లో మనకు కార్యం చేస్తాడో అవన్నిటిని మనం అక్కడ వినేవన్నీ కూడా మనం గుర్తుపెట్టుకొని వాటికి అనుసంధానంగా మనం నడుచుకోవాలి కూడా. నేను ఇంకనూ అది మార్చుకోలేకపోతున్నాను. దానికోసం నేను ప్రార్థిస్తున్నాను. దేవుడి సన్నిధిలో నిజమైన భక్తి చేయాలి అని ఆశ కలిగి ఉన్నాను. నా కోసం మీరందరూ కూడా ప్రార్థించండి. మీలో కూడా నాలాగా ఇంకెవరైనా ఉన్నట్లయితే కనుక వారు కూడా మార్చుకుంటారని ఆశ కలిగి ఉన్నాను. దేవుడే సహాయం చేస్తాడు మన అందరికీ కూడా. నేడు అనేకులు ఇటువంటి ఆచార భక్తిని, నామకార్థ భక్తిని కలిగి ఉన్నారే కానీ హృదయ సంబంధమైన భక్తిని కలిగి ఉండటం లేదు. ప్రియ సోదరుడా, సోదరి, నీ భక్తి ఎట్లున్నది? భక్తి అంటే ఏదో దేవుని మందిరానికి వెళ్ళి రావడము, కొన్ని ఆచారాలను, పద్ధతులను ఆచరించడం అనుకుంటున్నావా? భక్తి అంటే హృదయంలో ఉన్న పాపమును కక్కివేసి క్రీస్తుని విశ్వాసం ద్వారా హృదయంలో చేర్చుకొనుట.
హన్నా అనేక సంవత్సరములు మందిరమునకు వెళ్ళి వచ్చుచుండెనే కానీ ఎటువంటి మార్పు లేదు. ఇలాంటి బుక్స్ చదవడం వల్ల ఏంటంటే అండి, సూటిగా మనల్ని అడుగుతున్నట్టుగా ఉంటాయన్నమాట ఈ ప్రశ్నలన్నీ కూడా. మనకి మనం చేస్తే ఎలా ఉంటుంది, మనకే ఈ క్వశ్చన్ మనకే తగులుతుంది అన్నట్టుగా. అందుకోసంగానే నేనేమంటున్నానంటే స్క్రీన్ షాట్ కూడా తీసుకోండి, మీకు మీరుగా మరొకసారి చదువుకోండి వీలున్నప్పుడు. అప్పుడు మీకు క్లియర్గా మీ అంతటా మీరు చదివినప్పుడు మీ హృదయంలో ఇంకా ఎక్కువ నాటబడుతుంది అనమాట ఈ వాక్యం అంతా కూడా. హన్నా అనేక సంవత్సరములు మందిరముకు వెళ్ళి వచ్చుండెను కానీ ఎటువంటి మార్పు కూడా లేదు. ఈ దినములలో అనేకులు వారముల తరబడి, నెలల తరబడి, సంవత్సరముల తరబడి దేవుని మందిరమునకు వెళ్ళి వచ్చుదురే గాని విన్న వాక్య ప్రకారము వారి హృదయమును సరిదిద్దుకోరు. దేవుని సన్నిధిలో నోరు తెరిచి వారి అవసరతల కొరకు ప్రార్థించరు, ప్రభువుని అడగరు. అయితే హన్నా ఒకసారి బహుదుఃఖాక్రాంతురాలై ఆలయంలోని పరిశుద్ధ స్థలమునకు వెళ్ళి మోకాళ్ళపై పడి బహుదుఃఖముతో నోరు తెరిచి ప్రార్థించుచుండెను. ఆమె తన హృదయం తెరిచి తన బాధ అంతయు దేవునితో చెప్పుకొనుచుండెను. ఆమె అలాగే గంటల తరబడి ప్రార్థించుచు దేవుని వేడుకొనుచుండగా అది చూసిన ఏలీ అను యాజకుడు ఆమె మద్యము త్రాగుట వలన అలాగు మత్తురాలై నోట్లో నోట్లోనే గొనుక్కొనుచున్నదనుకొని భావించి, నీవెంతవరకు మత్తురాలువై ఉందువు అని గద్దించెను. సమూయేలు 1:14లో ఉంటుందండి ఈ రీతిగా, నీవెంతవరకు మత్తురాలువై ఉందువు అని. అంతవరకు బహుకోపిష్టిగా ఉన్న హన్నా దేవుని సన్నిధిలో తన హృదయమును కుమ్మరించడం వలన అతని మాటలు కోప్పడక, అది కాదు నా ఏలినవాడా, నేను మనోదుఖము గలదాననై ఉన్నాను. నేను ద్రాక్షారసమునైనను మద్యమునైనను పానము చేయలేదు, కానీ నా ఆత్మను యెహోవా సన్నిధిని కుమ్మరించుకొనుచున్నా అనెను. అవును, మద్యంతో మత్తులై ఉండకుడి కానీ ఆత్మపూర్ణులై ఉండుడి. ఎఫెసీ 5:18లో ఉంటుంది ఈ విధంగా. నీళ్లు కుమ్మరించున్నట్లు ప్రభు సన్నిధిని నీ హృదయమును కుమ్మరించుము అని వాక్యం సెలవిస్తున్నది. హన్నా దేవుని సన్నిధిలో కూర్చొని తన హృదయంలోని బాధను, కోపమును, కొరతను సమస్తమును ప్రభువు సన్నిధిలో చెప్పుకున్నది. తన హృదయమంతయు దేవుని సన్నిధిలో చెప్పుకొని ఖాళీ చేసుకున్నది. దేవుని సన్నిధిలో మన సంకుచితమైన తలంపులను, ఉద్దేశములను ఖాళీ చేసుకున్నప్పుడే దేవుని యొక్క ఉన్నతమైన గొప్ప తలంపులతో నింపబడతాము. ఈనాడు అనేకులు మూసిన తలుపులతో, మూసిన హృదయంతోనే మందిరంకి వెళ్ళి వచ్చుచున్నారు. కనుక వారు ఎటువంటి ఆశీర్వాదము పొందలేకపోతున్నారు. ఎంత గొప్పగా ఉంది చూడండి ఈ మాట. ఈనాడు అనేకులు మూసిన తలుపులతోనే, మూసిన హృదయంతోనే మందిరానికి వెళ్ళి వస్తున్నారు, కానీ దేవుణ్ణి వాళ్ళ హృదయంలోనికి రమ్మని ఆహ్వానించట్లేదు. ఎప్పుడైతే హన్నా తన హృదయంలోని బాధను దేవుని సన్నిధిలో చెప్పుకున్నదో అప్పుడే దేవుని సమాధానం ఆమె హృదయాన్ని నింపినది. దేవా, నీ సేవకురాలనైన నన్ను జ్ఞాపకం చేసుకొని నాకు ఒక మగబిడ్డను ఇచ్చిన ఎడల ఆ బిడ్డను తిరిగి తన జీవితాంతము నీ సేవ చేయుటకు నీకు అప్పగించదునని మొక్కుకొనెను.
ఆమె ప్రార్థన విస్తారమైన మాటలతోనూ వివరణతోనూ లేదు గాని నన్ను జ్ఞాపకం చేసుకొనమని విశ్వాసంతో అడిగెను. నాకు ఒక బిడ్డనిమ్ము అని అడుగుటతో ఆగలేదు గాని నాకు ఒక బిడ్డనిస్తే ఆ బిడ్డను నీ సేవకై అప్పగిస్తానని మొక్కుకొనెను. మనం అనేకసార్లు దేవుని అనేక విషయములను అడుగుదాం గాని కేవలము మన స్వార్థం కొరకే అడుగుతాం. మీరు అడిగినను మీ భోగముల నిమిత్తము వినియోగించుటకై దురుద్దేశంతో అడుగుదురు గనుక మీకేమీ దొరకట్లేదు అని వాక్యం సెలవిస్తున్నది. కానీ హన్నా దేవుని మహిమ కొరకు, దేవునికి ఇచ్చుట కొరకు అడుగుచున్నది. కాబట్టి దేవుడు ఆమె ప్రార్థన విని ఆమె కోరినట్లు సంతానమిచ్చెదనని వాగ్దానమిచ్చెను. దేవుని వాగ్దానం పట్టుకున్న హన్నా సంతోషంతో మోకాలపై నుండి లేచి వెళ్ళిపోయెను. నాటి నుండి ఆమె దేవుని స్తుతించుచు భోజనం చేయుచు దుఃఖముఖిగా ఉండుట మానెను. దేవుని వాగ్దానములను కలిగినవాడు ధన్యుడు. మన దేవుని మాట ఇచ్చి నెరవేర్చువాడు. మన దేవుడు మాట ఇచ్చి నెరవేర్చువాడు. మీరు దేవుని వాగ్దానములను సంపాదించుకున్నారా? పరిశుద్ధ గ్రంథంలో 30,000 కంటే ఎక్కువ వాగ్దానాలు ఉన్నవి. మరి నీవు వాటిని ఎందుకు స్వతంత్రించుకొనకూడదు? దేవుడు అబ్రహామునకు తన భర్తలకు ఇచ్చిన దేవుడు అబ్రహామునకు తన భక్తులకు ఇచ్చిన వాగ్దానములను నెరవేర్చుచున్నాడు. ఈ లోకంలోని డబ్బు కంటే, ఆస్తిపాస్తుల కంటే దేవుని వాగ్దానములు నమ్మదగినవి. హన్నాకు దేవుడిచ్చిన వాగ్దానం ప్రకారము ఆమెను జ్ఞాపకం చేసుకొనగా ఆమె గర్భవతి అయి కుమారుని కని నేను యెహోవాకు మొక్కుకొని వినిని అడిగితిననుకొని వానికి సమూయేలు అని పేరు పెట్టెను. సమూయేలు అనగా దేవునికి మొక్కుకొని అడగబడినవాడు అని అర్థము. దేవుని దీవెనలను పొందిన హన్నా అంతటితో దేవుని కృపను మరవక తాను దేవునికి చేసిన మొక్కుబడిని గుర్తు చేసుకుని సమూయేలును దేవునికి ఇచ్చుటకు చిన్న వయసులోనే దేవుని మందిరమునకు అప్పగించుట కొరకు సిద్ధపరచుచుండెను. నీవు దేవునికి మొక్కుబడి చేసుకుని ఎడల దానిని చెల్లించుటకు ఆలస్యము చేయకుము. ఈనాడు అనేకులు కష్టములు వ్యాధులు వచ్చినప్పుడు దేవునికి అది ఇచ్చెదను ఇది ఇచ్చెదను అని మొక్కుకుందురు కానీ ఆ కష్టం తీరిపోగానే దేవునిని చేసిన మొక్కుబడులు విషయం మర్చిపోయి ఊరుకుందురు. ఎందరో తల్లులు తమ బిడ్డల మరణావస్థలో ఉన్నప్పుడు ప్రభువా ఈ బిడ్డను బ్రతికిస్తే నీ సేవకే ఇస్తా అంటారే గాని కష్టం తీరాక దేవునికి ఇచ్చట మరచి ఆ బిడ్డలను డబ్బు సంపాదన కొరకు వాడుకొందురు. కానీ హన్నా తనకు లేక లేక పుట్టిన మగ బిడ్డను ఎంతగా ప్రేమించినను అంతకంటే ఎక్కువగా ప్రేమించే దేవుని సన్నిధికి ఆ బిడ్డ ఇంకా చిన్నవాడుగా ఉన్నప్పుడే తీసుకొని వచ్చి అప్పగించెను. ఆమె దేవుడు ఇచ్చిన ఈవి కంటే దేవునినే ఎక్కువ 8లో ఉంటుందండి ఈ విషయం.
దేవుడు అబ్రహాంతో నీవు ఒక్కడివై యున్న నీ కుమారుణ్ణి అనగా నీవు ప్రేమించు ఇస్సాకును నాకు దహనబలిగా అర్పించుము అని కోరగా, దేవుని నమ్మిన అబ్రహాము తన బిడ్డను దేవునికి ఇచ్చుటయందు వెనుకాడలేదు. దేవా, నీవు అమ్మోనీయులను నా చేతికి అప్పగిస్తే నేను ఇంటికి వెళ్ళినప్పుడు నా ఇంట ద్వారము నుండి ఏది బయలుదేరి వచ్చునో దాన్ని నీకు దహనబలిగా అర్పించదనని యెఫ్తా మొక్కుకొనెను. అతడు ఇంటికి వెళ్ళినప్పుడు అతని ఏకైక కుమార్తె ఎదురుగా రాగా అదెంతో అతనికి దుఃఖమును వేదనను కలిగించే విషయమునైనను వెనుదీయక దేవునికి ఇచ్చిన మాట ప్రకారము తన మొక్కుబడిని చెల్లించెను. కారణము, అతడు తన కుమార్తె కంటే దేవుని ఎక్కువగా ప్రేమించెను. ఓ my God! చూసారా అండి, యెఫ్తా తన కుమార్తెను బలిగా ఇచ్చేశాడంట దేవుని కొరకు, అది కూడా ఏకైక కుమార్తెని. అప్పుడు విశ్వాసులు నిజంగా ఎంత గొప్పగా ఉన్నారు కదండి దేవుడి గురించి, దేవుడి విషయంలో. ఎవడైనను నా యొద్దకు వచ్చి తన తండ్రిని, తల్లిని, భార్యను, పిల్లను, అన్నదమ్ములను, అక్కచెల్లెలను, తన ప్రాణమును సహా ద్వేషింపకుంటే వాడు నా శిష్యుడు కానేరడు. మరియు ఎవడైనను తన సిలువను మోసుకొని నన్ను వెంబడింపని ఎడల వాడు నా శిష్యుడే కానేరడు. లూకా సువార్త 14వ అధ్యాయం 26-27లో ఉంటుంది అని ప్రభు చెప్పాను కదా. ఆ బిడ్డను దేవుని మందిరంలో తెచ్చి దేవుని మందిరంలో పరిచర్య చేయుటకై వదిలిపెట్టి దేవుని దీవెనను పొంది ఇంటికి వెళ్ళిన హన్నాను దేవుడు దర్శింపగా ఆమె గర్భవతి అయి ముగ్గురు కుమారులను, ఇద్దరు కుమార్తెలను పొందెను. అంతేగాక బాలుడైన సమూయేలు ఇంకను ఎదుగుచూ యెహోవా దయయందును మనుషుల దయవందును వర్ధిల్లుచుండెను. సమూయేలు పెద్దవాడు కాగా యెహోవా అతనికి తోడై ఉన్నందున అతని మాటలతో ఏదీ తప్పిపోలేదు అని బైబిల్ చెబుతున్నది. ఇయ్యుడి మీకు ఇయ్యబడునని ప్రభు చెప్పెను కదా. దేవుడు ఎవరికి అచ్చియుండువాడు కాదు, ఆయన అడిగిన వారికి ధారాళంగా ఇచ్చువాడు. మనమును హన్నా వలె ప్రార్థించి దేవుని ఆశీర్వాదములు పొందుదుము. ఆమేన్. ఎంత చక్కగా ఎంత గొప్పగా ఉంది చూసారండి ఈ స్టోరీ. మీరు రియల్గా ఒకసారి, నేను చదివిందే కాదు, మీరు ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకొని చదివి చూడండి. మీ మనస్సుని ఎంత కదిలిస్తుందో ఈ స్టోరీ నిజంగా. ఇది ఒక 4 పేజీలు అయితే ఉంది, కానీ మీకు ఇంట్రెస్ట్ ఉన్న టైంలో ఒక్కసారి కూర్చొని ఈ స్టోరీని చదవండి, వినండి. ఒకప్పుడు భక్తులు ఎంత గొప్పగా దేవుణ్ణి ఆరాధించారు, దేవుడికి ఎంతగా లోబడి ఉన్నారు, ఇప్పుడు మనం ఏ రీతిగా ఉన్నాము. మనకి మనమే ప్రశ్న, ఎవరో ఏదో చేస్తున్నారని కాదు, కానీ మనకి మనమే ప్రశ్నించుకునేలాగా ఈ వాక్యం మనతో మాట్లాడుతుంది. తప్పకుండా ఖచ్చితంగా మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి, మీరు చదవండి, అనేకులకు చదివి వినిపించడానికి కూడా మీరు వారికి షేర్ చేయండి. దీన్ని నేను ఈ విధంగా పెడుతున్నాను కదా, మీరు స్క్రీన్ షాట్ తీసుకుంటారని. తప్పకుండా మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి, ఈ స్టోరీని చదవండి వీలున్నప్పుడు.
ఇంకా అనేకులకు మీ సంఘంలో ఉన్న వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా దేవుడి గురించి గొప్పగా ఇంకా ఎక్కువగా దేవుళ్ళో ముందు కొనసాగడానికి ఉపయోగపడుతుందని నేను నమ్ముతున్నాను. మీరు నమ్మితే కనుక తప్పకుండా దీన్ని మీరు షేర్ చేయండి వాళ్ళకి. ఇంకా అనేక స్టోరీస్ని ఈ బుక్లో ఉన్నాయి, నేను మీకు చదివి వినిపిస్తాను. అంతేకాకుండా ఇంకా నేను ఈ ముందున్న స్టోరీస్ అన్నీ ఎవ్రీడే ఒకటి చొప్పున చదువుతూ వచ్చాను కదా. మీరు ఎవరైనా మిస్ అయితే కనుక నేను నా లైవ్ చేసింది మళ్ళీ అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా మన బుక్లో ఇంకొన్ని మాత్రమే మిగిలిన్నాయి, ఇవి కూడా చేస్తాను ఎవ్రీడే. మీరు దయచేసి ఇది నచ్చితే కనుక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అనేక మందికి షేర్ చేయండి. వారు కూడా దేవుళ్ళో ఇంకా ఎక్కువ ఎదగడానికి మీ పాత్ర మీరు పోషించినట్టు అవుతుందన్నమాట. Thank you, thank you very much అండి.
Oh my God, ఎంత బాగుంది.